హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తిమీర టమాటా పచ్చడి చేస్తున్నానండి అన్నంలోకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు అయితే వేయించేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఇందులో ఎండుమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పచ్చిమిరపకాయలు ఒక్కటి వేస్తే అంత బాగోదు అన్నంలో, కాబట్టి ఎండుమిరపకాయలు కంపల్సరీ ఉండాలి. ఇంకా అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేస్తే అవి మగ్గిపోతాయి కదా. అవి మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అయితే వేసేసుకోవాలి కట్ చేసుకుని. ఇంకా అది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది చింతపండు వేయడం వల్ల. ఇంకా అవి కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా చల్లారనిచ్చిన తర్వాత అప్పుడైతే మనం గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చపచ్చగా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే చెమటలు పట్టాల్సిందే అసలు.